శ్రీకాకుళం జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీకాకుళం నియోజకవర్గ నగర పరిధిలో సిఐటియు నేత విజికే మూర్తి అనారోగ్యంతో చనిపోయారు అని తెలిసి వారి కుటుంబ సభ్యులు పరామర్శించిన వారి భౌతిక దేహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన అనంతరం భౌతిక కాయాన్ని రిమ్ హాస్పిటల్కి దానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం నియోజకవర్గ ఎమ్మెల్యే గొండు శంకర్, సిఐటియు నాయకులైన డి గోవిందరావు తదితరులు పాల్గొన్నారు.
ఆయన పరమపదించిన సందర్భంగా ఆయన పార్థివ దేహాన్ని రిమ్స్ గవర్నమెంట్ హాస్పిటల్కి ఇవ్వడానికి ఆయన నిర్ణయం మేరకు వారి కుటుంబ సభ్యులు అందరూ కూడా ముందుకొచ్చి ఈరోజు హ్యాండ్ ఓవర్ చేయడం ఇది చాలా ఇన్స్పిరేషన్. ఇది రాష్ట్రంలో ఉండే ప్రజలకి అందరికి కూడా ఇది ఒక ఇన్స్పిరేషన్. ఇలాంటి నిర్ణయం తీసుకున్న ఆయన ఆ మహానుభావుడు, ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని, ఈయన చిరస్మరణీయుడిగా ఎల్లప్పుడూ శ్రీకాకుళం ప్రజల గుండెల్లో ఉంటారని, అలాగే ఆయన ఆశయ సాధన ఏదైతే ఉందో ఆయన ఎన్నో ఉద్యోగ సంఘాలకు కానీ, అలాగే సమాజంలో సంగీతం, సాహిత్యం అన్ని రంగాల్లో కూడా ఆయన ఉన్నతమైన సేవలు అందించి ఒక మహోన్నతమైన వ్యక్తిగా, ఒక మంచి వ్యక్తిగా ఈ శ్రీకాకుళంలో ఆయనకంటూ ఒక పేరు సంపాదించుకున్నారు. అటువంటి ఆ ఉన్నతమైన భావాలు కలిగిన వ్యక్తి కనుకే ఈరోజు ఈ నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. హాస్పిటల్కి కూడా ఇది ఎంతో మంది విద్యార్థులకి, డాక్టర్స్కి, ఇది ఎంతో మంది ఫ్యూచర్ జనరేషన్కి ఆయన ఎడ్యుకేట్ చేయడానికి ఉపయోగపడేటటువంటి నిర్ణయం ఇది. సో ఈ సందర్భంగా ప్రభుత్వం తరపున, అలాగే రిమ్స్ హాస్పిటల్ తరపున, అలాగే ఈ ప్రజల తరపున, అందరి తరపున ఆయన హృదయపూర్వక నమస్కారాలు, ఆయన ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ వారి కుటుంబానికి ఈ ఎంత నిర్ణయాన్ని ఆయనకు సపోర్ట్ చేసిన వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా, వారి కుమారులు, కుమార్తెలు అందరికీ, వారి బంధుమిత్రులందరికీ కూడా నేను హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ వారికి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే విజేకే మూర్తి గారు ఆయన మిగతా ఆయన ఆత్మకి మిగతా సమయం అంతా ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ అందరూ అంతా సెలవు తీసుకుంటూ నమస్కారం.
अमर है కామ్రేడ్ విజికే, अमर है కామ్రేడ్ విజికే.
నా విజికే మూర్తి గారికి నా హృదయపూర్వకంగా శ్రద్ధాంజలి ఘటిస్తూ ఆయనకి మనసుకి, ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ జోహార్ విజికే మూర్తి, జోహార్ విజికే మూర్తి, జోహార్ విజికే మూర్తి గారు. నాకు జస్ట్ భోగి రోజు మేమందరం భోగి ముందు రోజు, భోగి రోజే 12వ తారీఖున భోగి ముందు రోజు వివేకానంద స్టాచ్యూ ఓపెనింగ్ దగ్గర సూర్యమహల్లో నా పక్కనే కూర్చున్నారు, మీ పక్కన అనుకుంటా జస్ట్. సో మాట్లాడాం. తర్వాత కేంద్ర మంత్రి గారు కూడా ఈ మున్సిపల్ హై స్కూల్లో ఒక బిల్డింగ్ నేను 20 ల్యాక్స్ ఇచ్చాము, 20 ల్యాక్స్ ఆయన 50 లక్షలు ఇచ్చారు, ఇంకా సరిపోదు నువ్వు మున్సిపాలిటీలో నుండి ఇమ్మని చెప్పారు. అప్పుడు మూర్తి గారికి నాకు దగ్గర పెట్టి, సో మున్సిపల్ కార్పొరేషన్ నుండి ఒక 20 ల్యాక్స్ ఇస్తామని కూడా నేను మాట ఇచ్చాను. సో తప్పకుండా ఆయన ఆశ అది ఇమ్మీడియట్గా అది కంప్లీట్ చేయాలని. సో ఆ బాధ్యత నేను తీసుకొని అది ఇమ్మీడియట్గా కంప్లీట్ చేస్తాను. అలాగే సో మొన్న కూడా నాకు చాలా హెల్ప్ చేశారు ఆయన, ఇండైరెక్ట్గా తను చాలా సపోర్ట్ చేశారు. ఈరోజు నేను ఈ స్థానంలో ఉండడానికి ఆయన చాలా సహకారం జరిగింది. మా నాన్నగారికి కూడా చిరకాల మిత్రులైన మేము ఎప్పుడు సిపిఐ సిపిఎం ఇద్దరు కూడా ఎప్పుడూ సపోర్ట్ చేస్తుంటాం, ఏ కార్యక్రమాలు చేసినా ఏది చేసినా. గత 20-30 ఇయర్స్గా మాకు అనుబంధం ఉంది. సో ఒక మంచి వ్యక్తి ఆయన ఇలాగా సడన్గా ఇది అయిపోవడం బాధాకరం. నిజంగా నాకు ఈ మధ్య బాగా పరిచయం అయ్యారు. ఇంకా అలాంటి పెద్దలతో కలిసి ముందుకెళ్దాం, ఇంకా నెక్స్ట్ ఇయర్ వివేకానంద ఇది బాగా చేద్దాము. ఇంకా ఇలా ప్రస్తుతానికి ఆయన అధ్యక్షులు కదా ఆ కమిటీకి, ఆయన కైవేరు ముందు. సో ఇంకా వచ్చేసారి ఇంకా ఓల్డ్ స్టూడెంట్ చైర్మన్ మొన్న.